Kanya Rasi వాళ్ళకి ఆర్థికంగా తోడుకంటూ ఏమీ లేవు. చాలా బాగుంది, టైం చాలా ఫేవర్గా ఉంది. కానీ బాగుంది కదా అని పెద్దానికి దూసుకెళ్ళకండి, నిదానంగా ఆలోచించండి. దానధర్మాలు చేసేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి వ్యవహరిస్తూ ఉండండి. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు, మంచి గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తుంటారు. ఏదైనా సరే వ్యాపారాలు చేయాలన్నా వ్యవహారాలు చేయాలన్నా కూడా Kanya Rasi వాళ్ళు చక్కగా మాట తీరు బాగుంటుంది కాబట్టి ఏదైనా సరే సక్రమంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ Kanya Rasi వాళ్ళకి ప్రతి విషయంలో కూడా చాలా నిదానంగా జాగ్రత్తగా పది మందిలో మంచిగా పేరు తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి Kanya Rasi వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ప్రతి చోట కూడా సంఘంలో కానీ పెద్ద పెద్ద సభల్లో కానీ ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. Kanya Rasi వాళ్ళకి పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. పిల్లల విషయంలో కూడా భయపడవసరం లేదు, చదువుల్లో బాగా రాణిస్తారు. కానీ వ్యాపారాలు చాలా ధోరణి అధికంగా ఉంటుంది. వ్యాపారం కూడా చేస్తూ చేయాలని కోరిక వచ్చినప్పుడు ఓ శ్రీకారం చుట్టండి. ఈ Kanya Rasi వాళ్ళు చక్కగా నిత్యము స్వామివారిని ప్ర పూజ చేసుకోండి, అమ్మవారిని పూజ చేసుకోండి. మీరు చేసే ఆరాధనని మీ ఇష్టదైవాన్ని నమ్ముకోండి, మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ దాన ధర్మాలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా మెలకువగా ఉండండి. అతిగా దాన ధర్మాలు చేసినప్పటికి కూడా తన కుమారుల ధర్మము అన్నట్టుగానే ప్రతిదీ కూడా మనం తొందరపడి చేసినట్లయితే ఎనక తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. తీసుకుంటే తీసుకుంటారు, తర్వాత వీళ్ళింట్లో చేసేది అనే మాట కూడా మనకే వస్తుంది. కాబట్టి ఈ Kanya Rasi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.